స్వర్ణభారతి ఇండోర్ స్పోర్ట్స్ స్టేడియంను పదహారు కోట్ల రూపాయల వ్యయంతో ఆధునీకరించారు. ఆధునీకరణ పనుల అనంతరం M P Sribharat, G V M C mayor Peela Srinivasarao, M L A Vishnukumar Raju, deputy mayor Dalli Govindareddy, పలువురు కార్పొరేటర్లు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్పోర్ట్స్ కాంప్లెక్స్ ప్రారంభోత్సవం అనంతరం జిల్లా కలెక్టర్తో పాటు ఎంపీ, మేయర్, డిప్యూటీ మేయర్, కార్పొరేటర్లు సరదాగా షటిల్ బ్యాడ్మింటన్ ఆడారు. ఈ సందర్భంగా ఎంపీ శ్రీభరత్ మీడియాతో మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం అండి. ఇవాళ జీవీఎంసీ స్వర్ణభారతి స్టేడియము పదహారు కోట్లతో రెనోవేషన్ చేయడము అండ్ అప్గ్రేడేషన్ కూడా మల్టిపుల్ ఏరియాస్ని చేయడం జరిగింది. లోపలికి వెళ్ళి ఇప్పుడే బ్యాడ్మింటన్ కోర్ట్స్లో ప్రాక్టీస్ ర్యాలీ కూడా ఆడాము. అంటే పబ్లిక్ యూటిలిటీ కోసము సెంట్రల్ లొకేషన్లో ఇంత మంచి ఫెసిలిటీ చాలా డైలాపిడేటెడ్ కండిషన్కి వెళ్ళిపోవడం బాధాకరం గతంలో. అందుకే వాళ్ళు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం సహాయంతో దీన్ని చాలా బాగా అప్గ్రేడ్ చేశారు. అండ్ మంచి సీట్స్ కూడా పదిహేడు వందల యాభై సీట్లు ఫోల్డబుల్, ఇంక్లూడింగ్ ఎక్స్ట్రా ఏరియా కలిపితే ఇంచుమించు రెండు వేల మంది మనం ఏ ఈవెంట్ కండక్ట్ చేసినా సరే, ఎందుకంటే బ్యాడ్మింటనే కాకుండా ఇండోర్ ఏ గేమ్ అయినా, బాస్కెట్ బాల్ అయినా సరే, కొత్తగా వచ్చిన పికిల్ బాల్ అయినా, కబడ్డీ అయినా, వాలీబాల్ అయినా, మనం అనేక national, international tournaments, competitions conduct చేయడానికి ఇది చాలా సూటబుల్గా ఉంటుంది. అండ్ యాన్యువల్ మెంబర్షిప్ రూపంలో ప్లేయర్స్, సీనియర్ సిటిజన్స్ అందరికీ మెంబర్షిప్ ఇచ్చి స్లాట్ బుకింగ్ పెట్టి they are going to do maintenance కూడా. అట్లా మీరు బాగా చేశారు, మెయింటెనెన్స్ బాగుండాలి అని కోరితే దానికి వాళ్ళు ఏంటంటే నెలకి ఒక మూడు నాలుగు రోజులు టోర్నమెంట్స్, కాంపిటీషన్స్కి ఇస్తారు కాబట్టి దాని నుంచి వచ్చే ఆదాయంతో మెయింటెనెన్స్ కూడా సరిగ్గా చేసుకోగలుగుతారు అన్నారు. టాయిలెట్స్ అప్గ్రేడ్ చేశారు, లైటింగ్, ఏసీ, ఎలక్ట్రికల్ అన్నీ చాలా బా బాగా చేశారు. కమిషనర్ గారిని అప్రిషియేట్ చేయాలి. కలెక్టర్ గారి సహకారంతో కూడా యాసెట్ బాగా వచ్చింది. ఇందాకే ప్లేయర్స్ కూడా చూస్తున్నారు. ఇక్కడ చిన్నప్పుడు ఇక్కడే మేము పెరిగాము. ఇట్లా ఉండేదండి బిఫోర్ బిఫోర్ రెనోవేషన్. రెనోవేషన్ తర్వాత ఎట్లా అయిందని మీకే కనపడుతుంది. And I congratulate the team. I thank Mayor Peela Srinivas గారు, స్థానిక ఎమ్మెల్యే కుమార్ రాజు గారు, మా కార్పొరేటర్లు, ఇతర నాయకులందరూ కూడా. ఆ, పెద్ద ఎత్తున ఇది పబ్లిక్ యూటిలిటీ కోసం వాడాలని కోరుతున్నాను. అండ్ రాబోయే కాలంలో చాలా ఈవెంట్స్ నేను కూడా నా ప్రయత్నాల ద్వారా కూడా చాలా టోర్నమెంట్స్ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కండక్ట్ చేయాలని ఎదురు చూస్తున్నాను.
అయితే స్టేడియం పునరుద్ధరణ పనుల కోసం పదహారు కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చయిందనే విషయమై ఎంపీ స్పందిస్తూ,
Thank you. యాసెట్ రెనోవేషన్ లేకపోతే కొత్త యాసెట్ కట్టడానికి మేము కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకొచ్చి చేస్తున్నాం. కానీ రెనోవేషన్ అయిపోయిన తర్వాత మెయింటెనెన్స్ అనేది సరిగ్గా లేకపోతే యాసెట్ డ్యామేజ్ అవుతుంది. So maintenance has to be taken as a very important priority.
యాన్యువల్ మెంబర్షిప్ రూపంలో వచ్చే ఆదాయము, నెలకి రెండు మూడు రోజులు ఏదన్నా టోర్నమెంట్స్, కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తే దాని నుంచి వచ్చే ఆదాయంతో మెయింటెనెన్స్ డబ్బులు సరిపోతాయని కమిషనర్ గారు చెప్పారు. సో దానివల్ల మనకి ప్రాబ్లం ఉండదు. ఇది ప్రైవేట్ చేయాల్సిన అవసరం. ప్రైవేట్ కోర్ట్స్ ఒకటైనా, రెండైనా, మూడైనా, ప్రైవేట్ ఫెసిలిటీస్ ఇంచుమించు ముప్పై బ్యాడ్మింటన్ ఫెసిలిటీస్ నగరంలో ఉన్నాయని ఇందాక చెప్పడం జరిగింది. సో అదనంగా ఇంకా ప్రైవేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది పబ్లిక్ యూటిలిటీ కోసమే చేయాలనేది మా ఆలోచన.